నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
నేను ఇదివరకు కూడా చెప్పేవాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అన్నాడు. కొత్త పాత కాదు, ఇంకా చెప్ నేను ఇప్పుడు చెప్తా ఉంటా. రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, ఉన్ని ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే టూలెట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంక లేరు. ఎందుకంటే ఈ బలం ముందర ఇంకా వాళ్ళు ఆనరు, అయిపోయింది తెలుగుదేశం పని. సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమిలి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా పొరపచ్చులు కానీ, చిన్న అభిప్రాయ భేదాలు కానీ, లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో ఇంట్లో ఉండాలనో అపోహలో తెలుగుదేశం ఉంది, మేం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు ఈ విధంగా రావటం జరిగింది. One seventy five why not one seventy five అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి one why not one seventy five ఇంకో మాట కూడా చెప్పాడు, వెంకటగిరిలో ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాం, అది సాధిస్తాం, అందరం కలిసిమెలిసి ఉంటాం. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము. ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ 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 వెనకరండి ఒక నిమిషం.
అదే అమ్మా.
వెనక్కు.
ఒరిజినల్ నేను జిరాక్స్.
అన్నిటికీ ఒప్పుకుంటా.
రెండు నిమిషాలు అని చెప్పబ్బా.
అన్న, మీరు మాట్లాడండి.
Why not one seventy five అన్న జగనన్న ఆశని వెంకటగిరి నియోజకవర్గంలో రామ్ కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని, అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
మీ షేక్ హ్యాండ్ కావాలన్నారు కదా, నువ్వు కాదు. ఇట్లాగే శివారెడ్డి తనుజమ్మ కూడా మీరు ఫోటో తొందరగా చూస్తారు, సరేనా?
వెనక వెనక వెనకరా అన్నా, వెనకరా అన్నా, వెనకరా అన్నా.
మళ్ళీ అది అది లేదనుకోవద్దు. తనుజమ్మ శివారెడ్డి ఫోటో ఇట్లాగే కూడా చూపిస్తారు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.